కొమ్మారెడ్డి బాలరెడ్డి గారు, తుమ్మా జోసెఫ్ రెడ్డి గారు, తిరుమలరెడ్డి బాలశివరెడ్డి గారు, రాయ చిన్నపరెడ్డి గారు. మంచినీరు దాతలు కీర్తిశేషులు రాయ పౌల్ రవీందర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం రాయ బ్రదర్స్ టెంట్ దాత తిరుమలరెడ్డి అబ్రహంరెడ్డి గారు మట్టంపల్లి.
అన్నా ఓకే వస్తుంది.
ఎద్దుల పందెములకు ఎంపైర్ రాధాకృష్ణ గారు, కొమ్మారెడ్డి బాలరెడ్డి గారు, ఈదర శేఖర్ రెడ్డి గారు. ఎద్దుల పందెములు నిర్వహించే కమిటీ ఆదూరి మన్సూర్ రెడ్డి గారు, ఆదూరి శివరెడ్డి గారు, జట్టు జయబాల్ రెడ్డి గారు, కొమ్మారెడ్డి చిన్నపరెడ్డి గారు, తిరుమలారెడ్డి బాలశివరెడ్డి గారు, రాజా వెంకటరెడ్డి గారు, రాజా మర్రెడ్డి గారు, సలిబెండ మనోజ్ రెడ్డి గారు.
ఓపెన్ చేయండి కిరణ్.
ఎద్దుల బండలాగు బల ప్రదర్శన పోటీల లైవ్ ఛానల్ శుభవార్త దేవాలయం మట్టంపల్లి మరియు మన ఒంగోలు గిత్తల యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ ప్రసారం చేయబడుతుంది.
శుభవార్త దేవాలయంలో పెట్టిన మైక్ మరి దాందే కొట్టిన.
ఈ విధంగా మీ అందరినీ ఆహ్వానిస్తూ ఈ పందెములను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్న వారు శుభోదయ యువజన సంఘం మట్టంపల్లి మరియు శుభవార్త దేవాలయ కమిటీ, గ్రామ పెద్దలు మట్టంపల్లి.
మైక్ ఆన్ చేసి పెట్టారు పొద్దున రికార్డు.
ముఖ్య గమనిక: మట్టంపల్లి పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు శుభవార్త.
పొద్దున్న నుంచి డ్రా తీటారు రాని డ్రా తీటారు అని అంటున్నా మైక్ ఏమో.
మన మట్టంపల్లిలో గల మాంట్ఫోర్ట్ పాఠశాల నందు నాలుగో తరగతి నుండి పదో తరగతి వరకు చదువుతున్న బాలురకు హాస్టల్ సదుపాయం కలదు.
ఆ మైక్ రికార్డ్ చేసి పెట్టినట్టున్నారు. అక్కడ రండి కలిపి డ్రా తీస్తారు.
వివరముల కొరకు సంప్రదించవలసిన సెల్ నెంబర్లు seven three eight six eight six four five two zero, nine four nine double four double four five two zero.
అర్జుడు video మా వీడియో
Telangana, Andhra Pradesh, Telugu రాష్ట్రాల ప్రజలందరికీ మఠంపల్లి శుభవార్త దేవాలయం తిరునాళ్ల సందర్భంగా బండలాగు బల ప్రదర్శన పోటీల ఆహ్వానం. సోదర సోదరి మల్లారా, మన మఠంపల్లి శుభవార్త దేవాలయం తిరునాళ్ల సందర్భంగా శుభోదయ యువజన సంఘం వారి ఆధ్వర్యంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాల ఎద్దుల బండలాగు బల ప్రదర్శన పోటీలు ఈ నెల ఇరవై ఆరో తేదీ నుండి ఇరవై తొమ్మిదో తేదీ వరకు ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుండి రాత్రి పది గంటల వరకు పోటీలు
ఆల్రెడీ పొద్దున పోయినా అన్నీ.
రికార్డు పదకొండు వందలకి ఇస్తా.
నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమ నిర్వాహకులు శుభోదయ యువజన సంఘము, రెవరెండ్ ఫాదర్ మార్టిన్ భద్రం గారు మరియు శుభవార్త దేవాలయ కమిటీ పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించబడింది. నిర్వహణ స్థలం మాంట్ఫోర్ట్ బ్రదర్స్ స్కూల్ ఆవరణలో పోటీలు నిర్వహించబడును.
తెల్లది బుడ్డదానికి పెట్టు. ఓకేనా?
ప్రారంభ సమయం ఈ నెల ఇరవై ఆరో తేదీ శనివారం సాయంత్రం నాలుగు గంటలకు.
ఫైల్ చేంజ్ చేయాలి మీరు.
టైం చేంజ్
ప్రారంభకులు గౌరవనీయులు శ్రీయుత నలమాద ఉత్తమ కుమార్ రెడ్డి గారు, నీటిపారుదల మరియు పౌర సరఫరాల శాఖ
నా టైటిల్ వేరే దానికి పెట్టిన ప్రస్తుతానికి లింక్ రెడీ చేయలేదు. ఓకేనా?
ఎంతసేపు
మంత్రివర్యులు, గౌరవనీయులు శ్రీమతి నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, శాసనసభ్యులు
నడుపుతారా?
ఐదు దగ్గర దొరుకుతుంది ప్రస్తుతానికి.
కోదాడ, గౌరవనీయులు శ్రీ టి చర్వంతరాజు గారు, సిఐ గౌరవనీయులు శ్రీ బాబు గారు
Hi friends, welcome to Shubhavartha Devalayam YouTube channel.
Shri Aduri Reddy గారు, మాజీ సర్పంచ్ మట్టంపల్లి,
Moparthi Naveen Kumar గారు, తక్కెలపాడు గ్రామం, గుంటూరు జిల్లా వారి జత అండి ఇది.
కనిగండ్ల బాలరెడ్డి గారు, రెవరెండ్ ఫాదర్
మఠంపల్లి గ్రామం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లాలో ఈ రోజు ఆరు నాలుగు పళ్ళ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఆ నాలుగు పళ్ళ విభాగానికి వచ్చిన జత అండి మోపర్తి నవీన్ కుమార్ గారు, తక్కెలపాడు గ్రామం, గుంటూరు జిల్లా వారి జత అండి. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి శుభవార్త దేవాలయం నుంచి. లైక్ చేయండి. మీరు ఎవరైనా ఒంగోలు జాతి గ్రూపుల నుండి షేర్ చేయండి.
ఎద్దుల బల ప్రదర్శన పోటీల వివరములు. నాలుగు పళ్ళ విభాగం ఈ నెల ఇరవై ఆరవ తేదీ శనివారం నిర్వహించబడతాయి.
నీకు ఏ రోజు రాలేదో చెప్పు.
మొదటి బహుమతి నలభై వేల రూపాయలు. దాతలు
మరో జత మీతో చూపిస్తానండి.
అవ్వారి సీతయ్య, సుశీలమ్మ మరియు వారి కుమారుడు కీర్తిశేషులు అవ్వారి మల్లయ్య గారి జ్ఞాపకార్థం
బిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాస యాదవ్ గారండి, నవులూరు గ్రామం,
డైరెక్టర్
మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత అండి. ఇవి ఆరు పళ్ళ గిత్తలండి.
దాతలు బొలమారి
ఇవి నాలుగు పళ్ళ గిత్తలండి.
బోయపాటి ఆంజనేయ రెడ్డి జ్ఞాపకార్థం వారి మనుమడు పొలమారి రెడ్డి మరియు
ఇవి నాలుగు పళ్ళ గిత్తలండి.
మూడవ బహుమతి ముప్పై వేల రూపాయలు. దాతలు తుమ్మా రాయరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి
లైవ్ చూస్తున్న ముఖ్య గమనిక, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి శుభవార్త దేవాలయం తరపు నుంచి.
దాతలు కగ్గుల రవీంద్రమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు దగ్గుల రాజారెడ్డి గారు, హైదరాబాద్. ఐదవ బహుమతి
మరొక జత మీ ముందుకు వచ్చానండి. G M R bulls Gudibandi Madhavareddy and sons, Gudibandi Srinivasa Reddy గారండి.
Gopi Meena బహుమతి పదిహేను వేల రూపాయలు. దాత పుట్టపురెడ్డి అద్వైతరెడ్డి గారు. ఏడవ బహుమతి పన్నెండు వేల రూపాయలు. దాత కీర్తిశేషులు తిరుమల రెడ్డి శివరెడ్డి మద్ద నీలమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు తిరుమల రెడ్డి మరియు వారి కోడలు ఆంజోజి గారు.
అన్న అదేనా ఇంద్రసేనారెడ్డి? ఇంద్రసేనారెడ్డి అండి ఇది.
పదివేల రూపాయలు.
సమరసింహారెడ్డి అండి ఇది.
కీర్తిశేషులు కొమ్మారెడ్డి రాజరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కొమ్మారెడ్డి జ్యోతిష్ రెడ్డి గారు. తొమ్మిదవ బహుమతి ఎనిమిది వేల రూపాయలు. దాతలు కీర్తిశేషులు మేకల కొండారెడ్డి ఇరవై గారి జ్ఞాపకార్థం
మరో జత మీ ముందుకు చూపిస్తానండి.
పదవ బహుమతి ఆరు వేల రూపాయలు.
ఫ్రెండ్స్, మరొక జతతో వచ్చానండి. డిఎస్ఆర్ బుల్స్ దర్శి శ్రీనివాసరావు గారు, తొర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత అండి. ఈరోజు మఠంపల్లిలో జరగబోయే నాలుగు పళ్ళ విభాగానికి వచ్చిన జత అండి ఇది. డిఎస్ఆర్ బుల్స్ దర్శి శ్రీనివాసరావు గారండి, తొర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా జత అండి. ఫ్రెండ్స్, మరొక జతతో వచ్చానండి. డిఎస్ఆర్ బుల్స్ దర్శి శ్రీనివాసరావు గారు, తొర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత అండి. ఈరోజు మఠంపల్లిలో జరగబోయే నాలుగు పళ్ళ విభాగానికి వచ్చిన జత అండి ఇది. డిఎస్ఆర్ బుల్స్ దర్శి శ్రీనివాసరావు గారండి.